Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, Best Engineering College video సిరీస్లో భాగంగా ఇది ఎనిమిదవ వీడియో. ఇప్పటి వరకు సెవెన్ వీడియోస్ చేశాను. ఆ సెవెన్ వీడియోస్లో సెవెన్ ఇంజనీరింగ్ కాలేజెస్ అయితే ఇండియాలో బెస్ట్ ఉన్నాయో మీకు ట్వెల్త్ గ్రేడ్ మార్క్స్ మీద, అదేవిధంగా JEE main score మీద, రెండింటి మీద లేకపోతే ఏదో ఒక దాని మీద మీకు అడ్మిషన్ ఇచ్చేటువంటి కాలేజ్ యొక్క వివరాలను చెప్పడం అనేది జరిగిందనమాట. ఈరోజు మీకు ఎనిమిదో వీడియో. ఈ ఎనిమిదో వీడియోలో కూడా ఇది one of the best college south ఇండియాలో ఉంది. ఈ కాలేజ్ ఏంటి, అక్కడ అడ్మిషన్ అనేది ఎన్ని రకాలుగా మనకి ఇస్తున్నారు, ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి, దాంతోపాటు మనకి ఫోర్ ఇయర్స్కి ఎంత ఫీజు ఖర్చు అవుతుంది, ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అనేది మొత్తం ఈ వీడియోలో మనం డిస్కస్ చేయొచ్చు. మీరు ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చూడకుండా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో వాటి లింక్స్ ఇచ్చాను. ఆ సెవెన్ కాలేజ్ ఏంటి, సో అండ్ ఎయిత్ కాలేజ్ ఏంటి అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో ప్రీవియస్గా చేసినప్పుడు చాలా తక్కువ మంది చూశారు, బట్ ఇది ఆపేసాను. కాకపోతే రీసెంట్గా కొంతమంది పేరెంట్స్ మళ్ళీ సార్ ఇది వీడియో సిరీస్ చేయండి సార్ అని చెప్పారనమాట. ఎందుకంటే JEE mains అనేది ఎన్ని లక్షల మంది రాస్తారో మీ అందరికీ తెలిసిందే. బట్ JEE mains అంటే మీకు ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీసే కాకుండా కొన్ని టాప్ కాలేజ్ కూడా ఆ స్కోర్ని కన్సిడర్ చేస్తాయి, ఇండియాలో ఉన్నటువంటి టాప్ కాలేజ్. సో అటువంటి టాప్ కాలేజ్ మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతోనే, ఎందుకంటే మీరు పడ్డటువంటి కష్టం ఏదైతే ఉందో ఇంటర్మీడియట్లో తెచ్చుకున్నటువంటి మార్క్స్ కావచ్చు, JEE మెయిన్ ర్యాంక్ కావచ్చు, అది వేస్ట్ కాకూడదు, వృధా కాకూడదు అనే ఉద్దేశంతోనే ఈ వీడియోలో చేస్తున్నాను అనమాట. కాబట్టి మీరు కొంచెం ఆదరించి చూసి చూసినప్పుడు లైక్ చేసి నలుగురికి షేర్ చేసినట్లయితే ఇది ఉపయోగపడుతుంది అనమాట. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటువంటి కాలేజ్ వచ్చేసి మనకి పెస్ యూనివర్సిటీ అనమాట. అంటే పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ యూనివర్సిటీ అని చెప్పేసి, ఇది ఒకప్పుడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఇప్పుడు యూనివర్సిటీగా చేంజ్ అయిందనమాట. చాలా ఓల్డ్ కాలేజ్, మనకి బెంగళూరులో ఉంది. నైన్టీన్ సెవెంటీ టూలో ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగిందనమాట. అయితే ఇక్కడ వచ్చేసి మనకి అడ్మిషన్ ప్రొసీజర్ వచ్చేసి మనకి JEE mains స్కోర్ ఆధారంగా, అదేవిధంగా కేసెట్ అనమాట. అంటే ఎవరైతే కర్ణాటక స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి KCET, but other than Karnataka students ఎవరైతే ఉన్నారో వీళ్ళు JEE mains స్కోర్ ద్వారా ఇక్కడ అడ్మిషన్ తీసుకోవచ్చు. ఇది ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్. మీకు వచ్చేసి అగ్రిగేట్ మాత్రము మినిమం ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అని ఉండాలన్నమాట. సో అంటే మీరు ఎంపీసీ కంప్లీట్ చేసి సో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఎవరికైనా ఉంటుంది ఈరోజు కామన్, అనేది పెద్ద విషయం కాదు. అంత పర్సెంటేజ్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది మీకు. అదేవిధంగా ఇక్కడ అడ్మిషన్ ప్రొసీజర్ అనేది ఇంకా కొన్ని రకాలుగా ఉందన్నమాట. ఎందుకంటే మరి కర్ణాటకలో ఉంది కాబట్టి ఖచ్చితంగా కర్ణాటక స్టూడెంట్స్కి ఇవ్వాలి కాబట్టి ఇక్కడ forty percent of the seats అనేవి కేసెట్ ద్వారా ఫిలప్ చేస్తారనమాట. And forty five percent of the seats వచ్చేసి మాత్రము JEE mains అనమాట. JEE mains and KCET quota రెండింటి ద్వారా ఒక forty five percent of the seats అనేది ఫిలప్ చేస్తున్నారు. ఇంకొక fifteen percent of the seats వచ్చేసి మీకు మీకు మెరిట్ బేస్డ్ అనమాట. అంటే మేనేజ్మెంట్ కోటా అనమాట. అంటే మీకు ఇంటర్మీడియట్లో వచ్చిన మార్క్స్ కావచ్చు, ఓకే, వాటి మెరిట్ ద్వారా మీరు మేనేజ్మెంట్ కోటా ద్వారా ఇక్కడ సీట్ అనేది తీసుకోవచ్చు అనమాట.
మరి ఎందుకు మనం ఈ కాలేజీని రికమెండ్ చేస్తున్నది కూడా మీకు ఎండింగ్లో చెప్తాను నేను. So JEE mains cut off rank అంటే లాస్ట్ ఇయర్ కూడా కొంత JEE mains score ద్వారా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. నార్మల్గా అయితే పెస్సిశాట్ అనే ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ ద్వారా వీరు లాస్ట్ ఇయర్ వరకు అడ్మిషన్స్ తీసుకున్నారు. బట్ ఈ ఇయర్ నుంచి మాత్రమే వీళ్ళు ఖచ్చితంగా ఆ ప్రొసీజర్ని పక్కన పెట్టేసి JEE mains score ద్వారానే కన్సిడర్ చేస్తారు. కాబట్టి చూడండి, ఇక్కడ ఎక్కువ ర్యాంక్ వచ్చినప్పటికి కూడా మీకు కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్లో మీకు సీట్ అనేది రావడం అనేది జరిగిందనమాట. ఇక్కడ ఈ సంవత్సరం మాత్రం కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ చదువుతున్న స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళ ఫీడ్బ్యాక్, కాలేజీకి అయితే కొంచెం మంచి నేమ్ అనేది ఉంది కాబట్టి కొంచెం కట్ ఆఫ్ అయితే తగ్గే అవకాశం ఉంది. మీరైతే ఈ కాలేజీని కూడా మీ మెరిట్ లిస్ట్లో పెట్టుకోండి. ముఖ్యంగా ఎందుకు మనం ఈ కాలేజ్ గురించి చెప్తున్నాం అంటే, ఒకసారి ఇక్కడ మీరు ప్లేస్మెంట్స్ తీసుకున్నట్లయితే మంచి కాలేజ్, మంచి ప్లేస్మెంట్ మనం ఎప్పుడు చెప్పొచ్చు అంటే ఒక మంచి ప్లేస్మెంట్ ప్యాకేజ్ రప్పించగలిగేటువంటి కాలేజే ఉండాలన్నమాట. అంటే స్టూడెంట్స్ మంచిగా ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యము. సో ఇక్కడ highest package sixty five lakhs per annum వచ్చింది. సో మనకు కావాల్సింది యావరేజ్ ప్యాకేజ్. యావరేజ్ ప్యాకేజ్ అయితే ఎయిటీన్ ల్యాక్స్ పర్ యానం ఉంది. ఇక్కడ ట్యూషన్ ఫీజు కూడా మీకు దాదాపు సిక్స్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ అవుతుందన్నమాట. కాకపోతే మీకు మెరిట్ ఉన్నట్లయితే చాలా స్కాలర్షిప్స్ అనేవి కూడా ఇక్కడ వీళ్ళు ఇస్తున్నారు. పెస్ యూనివర్సిటీ యొక్క ఏదైతే మీకు Admission link అయితే ఉంటుందో ఆ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అది మీరు చూసుకోండి. అక్కడ మీకు స్కాలర్షిప్స్ ఏ ఏ రకాల స్కాలర్షిప్స్ వస్తున్నాయి అనేది కూడా అందులో ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. సో కాబట్టి ఎవరైతే స్టూడెంట్స్ JEE mains రాసి ఒక మంచి పర్సంటేజ్ వచ్చినట్లయితే, ఎందుకంటే ఇది ఫిబ్రవరి ఫిబ్రవరిలో మీకు ట్వెల్త్ తారీఖు రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ రాగానే మీకు మీరు ఆ JEE mains score ద్వారా అప్లై చేసుకున్నట్లయితే మీకు మార్చిలోనే మీకు ఇక్కడ అడ్మిషన్ కన్ఫర్మ్ అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట. అంటే మీకు ఇక నైంటీ పర్సెంటేజ్ అట్లా వస్తున్నప్పుడు ఓకే, మీకు త్వరగా మనం ఒక మంచి కాలేజీలో సీట్ రిజర్వ్ చేసుకుందాం అనుకున్నట్లయితే ఇలాంటి కాలేజ్ అనేవి మీకు హెల్ప్ అవుతాయి. కాబట్టి ఆ ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. మళ్ళీ మీకు ఏప్రిల్ సెషన్ అయిపోగానే మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు. బట్ మీరు లేట్ చేస్తున్న కొద్దీ సీట్స్ అనేవి తొందరగా అయిపోతాయి. ఇంటేక్ అనేది కొంచెం తక్కువగానే ఉందన్నమాట ఇక్కడ నార్మల్ డీమ్డ్ యూనివర్సిటీతో పోల్చినప్పుడు. అదొక మీకు అడ్వాంటేజ్ కావచ్చు. అండ్ బెంగళూరు సిటీ అనేది మీ అందరికీ తెలిసిందే, IT hub కాబట్టి మంచి కాలేజీ కూడా మంచి నేమ్ ఉంది కాబట్టి మీకు మీరు మేనేజ్మెంట్ సీట్ ద్వారా వెళ్ళొచ్చు, JEE mains score ద్వారా కూడా ఈ కాలేజ్ మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ, సో మీరు ఏదైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతూ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ నా ద్వారా మీరు తీసుకోవాలనుకున్నట్లయితే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మీరు తీసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి వివరాలు కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టి సో నా నుంచి మీరు గైడెన్స్ తీసుకోవచ్చు అనమాట. దానికి కొంత అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తాను, సో మీరు ఫ్రీ అయితే అనుకోవద్దు. ఓకే, సో నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
Sorry ass D J.